Praise the Lord. కొన్ని కొన్ని విషయాలలో మనము చాలా కొట్టుమిట్టాడుతూ ఉంటాము. బిడ్డల పట్ల కానీ, కుటుంబంలో కానీ, సంఘంలో కానీ, సమాజంలో కానీ కొన్ని కొన్ని విషయాలు మనల్ని బాధపెడుతూ, కలవరపరుస్తూ, భయాందోళనకు గురి చేస్తూ ఉంటాయి. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, నేను మీకు శాంతిని అనుగ్రహిస్తాను, నా సమాధానాన్ని ఇస్తాను. ఏ విషయంలో మీరు కలవరపడుచున్నారో, ఏ విషయంలో మీరు బాధపడుచున్నారో, దేన్ని బట్టి నలిగిపోతున్నారో, దేనిని బట్టి కృంగిపోతున్నారో ఆ విషయాలలో మీరు నా దగ్గరికి వస్తే నేను ఏం చేస్తానంటున్నాడంటే శాంతిని అనుగ్రహిస్తానంటున్నాడు. ఎందుకంటే శాంతికి అధిపతిగా ఆయన ఉన్నారు, సమాధానానికి అధిపతిని అని యెషయా గ్రంథము 9వ అధ్యాయంలో మనము చూస్తూ ఉంటాము. మరి సమాధానానికి కర్త అని యెషయా గ్రంథము 45వ అధ్యాయంలో చూస్తూ ఉంటాము. అంత గొప్ప దేవునిని కలిగి ఉన్న మనము శాంతి సమాధానం లేక కొన్ని కొన్ని విషయాలలో నలిగిపోతూ, కుమిలిపోతూ, ఇబ్బందులు పడుతూ ఉంటాము. అలాంటి టైంలో మనం నమ్ముకున్న దేవుని వైపు చూసినట్లయితే ఆయన మనకు శాంతిని సమాధానమునిచ్చి మన నోటి నిండా నవ్వుండులాగున చేయగల దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన దగ్గరకు మనం వెళ్ళినట్లయితే మన పాపములను విడిచిపెట్టినప్పుడు ఆయన శాంతికరమై ఉన్నాడని మనకి యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 2వ వచనంలో మనము చూస్తూ ఉంటాము. ఎందుకంటే దేవుని దగ్గరికి మనం వచ్చినప్పుడు దేవుడు మనల్ని విడిచిపెట్టువాడు కాదు. అందుకనే సంతోషం ఎక్కడ ఉందని, సమాధానం ఎచట నాకు దొరికేనని, సంతోషం ఎక్కడ ఉందని, సమాధానం ఎచట నాకు దొరికేనని ఎందరినో అడిగాను, ఏవేవో చేశాను, చివరికది నీలోనే కనుగొన్నాను. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా కదా. మన చింతలు మన బాధలు ఆయన మీద వేస్తూ ఆయన మీదే మనం భారం వేసినట్లయితే మనల్ని క్షమించి ఆయన మనకు సంతోషము, సంపూర్ణమైన మరి ఆనందము కలగజేయవాడై ఉన్నాడు. కాబట్టి ఆయన యొద్దకే మనము వెళ్ళుదుము. Praise the Lord.